హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే కోడిగుడ్లు మిలిమేకల కూర అయితే తయారు చేస్తున్నానండి. ఒక 10 మందికి కోడిగుడ్లు మిలిమేకలతో కూర అయితే తయారు చేస్తున్నాను అనమాట. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్గా, ఎక్కువ అడవడేవి లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ మందికి కూడా మనం ఈ కూరనైతే సర్ది పెట్టవచ్చు అనమాట. నేను ఒక 10 మందికి అయితే ఈ కూర అయితే తయారు చేస్తున్నాను. ఒక్కొక్క మనిషికి 2 గుడ్లు చొప్పున అయితే నేను కూర అయితే వండుతున్నాను అనమాట. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఈ కూర చేసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఎక్కువ మందికి చేసుకున్నా సరే మీకు కూర అయితే సర్ది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా కోడిగుడ్లు అయితే నేను స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. అలాగే మిలిమేకల ప్యాకెట్లు అండి, ఇవి సోయా చంక్స్ అంటాం కదా వీటిని. ఒక 4 ప్యాకెట్లు తీసుకున్నాను, 10 రూపాయల ప్యాకెట్లు. ఒక 20-25 గుడ్లు అయితే నేను ఉడకబెడుతున్నాను. వాటికి నేను 4 ప్యాకెట్లు 10 రూపాయల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇవి ముందుగా నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ప్యాకెట్లోవే తీసుకోవాలి, లూజ్ అయితే అస్సలు బాగోవండి. కంపల్సరీగా ప్యాకెట్లోవే మనం ఇవి మిల్లిమేకలు అయితే తీసుకోవాలన్నమాట. ఇవి వేసుకొని నీళ్ళైతే పోసుకోవాలి. నిండగా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందైనా సరే నానబెట్టుకోవాలి. ఈలోగా మనకి గుడ్లు అయితే ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇవి తీసి తొక్క తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇలా వెడల్పు కళాయి పెట్టుకోవాలండి. గుడ్లు కూర వండినప్పుడు ఇలా వెడల్పు కళాయి మాత్రం ఉండాలి. 2 టీ గ్లాసులు ఫుల్గా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు గుడ్లు నేను 25 గుడ్లు తీసుకున్నాను కాబట్టి అందులో సగం సగం గుడ్లు మాత్రమే వేయించుకోవాలన్నమాట. ఇలా గుడ్లు వేయించుకోవడం వల్ల కూర అనేది చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం దూరంగా ఉండండి, ఒక్కొక్కసారి గుడ్లు అయితే పేలుతాయి. లేదంటే గుడ్లకి చిన్న ఘాట్లు కానీ పెట్టుకున్నారంటే మీకు పేలవన్నమాట, బాగా బాగా వేగుతాయి. కాబట్టి ఇలా గుడ్లన్నీ కూడా ఇలాగా బాగా వేయించేసుకోండి. కొంచెం కొంచెం వేసుకొని గుడ్లు ఇలా బాగా వేయించేసుకోవాలి, అటు ఇటు కూడా. ఇప్పుడు ఈ బ్యాచ్ అయిన తర్వాత తర్వాత బ్యాచ్ కూడా వేసుకొని గుడ్లు ఇలా వేయించుకోండి. నేను 20 మందికి రెండే చొప్పున చేస్తున్నాను. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కోసారి గుడ్లు విరుగుతాయి కదా, కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకున్నాను. గుడ్లు అని వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఒక 5-6 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఇలా సన్నంగా కోసి ఇలా బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత ఒక 6-7 పచ్చిమిరకాయలు అండి, పెద్ద పచ్చిమిరకాయలు ఇలా వేసుకోవాలి కారాన్ని తగ్గట్టుగా. ఈ పచ్చిమిరకాయలు కూడా బాగా వేసి ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఒక 6-7 టమాటీలు అండి, 6-7 పెద్ద టమాటీలు అయితే తీసుకోవాలి. మనం కూర ఎక్కువగా చేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు టమాటీలు కొంచెం ఎక్స్ట్రాగానే వేసుకోవాలి. ఇలా అయితే కొంచెం గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ టమాటీలు కూడా బాగా వేసుకొని ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. కాబట్టి దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనకి మిల్లిమేకర్ అయితే నానిపోయాయి కదా, ఇవన్నీ కూడా ఇలా చేతితో బాగా పిండేసుకొని ఇవన్నీ కూడా పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అంతా కూడా ఇలా చేతితో బాగా పిండేసుకోవాలన్నమాట. ఎక్కడ మిల్లిమేకర్లో వాటర్ అనేది ఉండకూడదు. ఇవి చిన్న సైజ్ అండి, పెద్ద సైజు కూడా చాలా బాగుంటాయి ప్యాకెట్లు, అవి కూడా తీసుకోవచ్చు, కానీ ప్యాకింగ్లో తీసుకోండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం కదా. చూడండి ఉల్లిపాయలు అనేది మనకి వేగిపోయాయి. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవ్వాలన్నమాట. అంతవరకు కూడా మనకు బాగా వేగిపోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ మిల్లిమేకర్లు అన్నీ కూడా ఇందులో ఉల్లిపాయలు ఇలా వేసుకొని ఇప్పుడు కిందకి మీదకి ఒకసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్ అంతా కూడా ఈ మిల్లిమేకలు పట్టేలాగా ఒకసారి బాగా ఇలా గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇందులోకి ఇలాగ తగినంతకు ఉప్పు అయితే వేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఈ 5 నిమిషాల్లో మనకు కొంచెం బాగా మగ్గుతాయి అనమాట. ఇప్పుడు బాగా మరోసారి గరిటతో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అయితే వేసుకుంటున్నాం. కూర కారం అయితే వేస్తున్నానండి. కూర కారంలోనే మనకి కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అన్నీ కూడా ఇందులోనే మనకు ఉంటాయి. కూర కారం తగినంత వేసి ఇవన్నీ కూడా మునిగిలాగా నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. ఈ మిల్మేకలన్నీ కూడా మునిగిలాగా నీళ్ళైతే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఉప్పు కూడా ముందుగానే వేసుకున్నాం కదా. ఇవన్నీ కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం లైట్గా ఇవి కొంచెం ఒక మరుగు మరిగిన తర్వాత ఇప్పుడు వేయించుకున్న గుడ్లన్నీ కూడా వేసేసుకోండి. ఇప్పుడు కూడా గుడ్లకైతే ఇలా వెడల్పు పెనం అయితే తీసుకుంటే మీకు గుడ్లు కూడా ఎక్కడ చెదరకుండా ఉంటాయన్నమాట. ఈ గుడ్లన్నీ వేసుకొని ఇవి కొంచెం బాగా సగానికి కొంచెం బాగా గ్రేవీ దగ్గర కొంచెం అయిన తర్వాత ఇలా గరం మసాలా గుండ అనేది వేసుకోండి. మనం కొంచెం ఎక్కువ గ్రేవీకి కొంచెం ఎక్కువ వేసుకోవాలి గరం మసాలా, అంతేగాని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవి కూడా వేయవలసిన అవసరం అయితే ఏముండదు. చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మసాలా గుండ వేసాం కాబట్టి అంతా కూడా ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా చిక్కగా అయ్యే వరకు కూడా ఇలా బాగా ఉడికించుకోండి. ఇందులో ఉప్పు కారం అన్నీ కూడా ఇప్పుడే చూసుకోవాలి. మీకు ఉప్పు కారం కానీ చాలా పోతే ఇప్పుడే వేసుకోండి. మనకి బాగా దగ్గరికి అయితే అయిపోయింది గ్రేవీ దగ్గరికి అయిపోయింది. కూర కూడా కొంచెం దగ్గర పడ్డది. ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మనకి గుడ్లు మిల్మేకల కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికైనా మనం ఇలా అయితే సర్ది పెట్టుకోవచ్చు. 2 గుడ్లు అయితే 2 గుడ్లు కొంచెం మిల్మేకల కూర అయితే వేసుకోవచ్చు, లేదంటే ఒక గుడ్డు మిల్మేకల కూడా కూర అయితే వేసుకోవచ్చు. అలా కూడా మనం సర్ది పెట్టుకోవచ్చు అనమాట. కూర కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.